TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది కాబట్టి ఏదో మనసు బాధగా ఉన్నట్టుగా ఉంటుంది. ఏమీ బాధపడాల్సిన పని లేదు. ఇక ఈ వారంలో మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. మీరు చక్కగా ఇళ్ళు, స్థలాలు అన్నీ కూడా కొంటారు. ఆల్రెడీ కొన్న వాటికి ఈఎంఐలు ఇవన్నీ కూడా కట్టేయడం జరుగుతుంది. మరి జాబ్ విషయంలో కూడా ఎదుగుదల కనబడుతుంది. వృత్తి వ్యాపారాలలో ఇనుము సంబంధించిన వ్యాపారాల జోలికి వెళ్ళకండి. మీకు మీ భార్య తరపు వస్తువులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే కట్నాలు ఇంతకుముందు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా వచ్చేయడం జరుగుతాయి. మీ మామగారి వల్ల మాత్రం మీకు కొంచెం లాస్ ఉంటుంది. ఆయన మీ దగ్గర తీసుకునే డబ్బులు మరి ఇవ్వకపోవడం, ఇవి ఇవి మీ మామగారి కోసం అని చెప్పి పాపం మీ భార్యను వేధించే పరిస్థితి వస్తుంది. అలాంటివి చేయకండి. అలాగే ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. మీకు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. రైతుల పరిస్థితి బాగుంటుంది. చేపల రొయ్యలు ఇవన్నీ కూడా చేసేవాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. ఆటోమొబైల్ బిజినెస్లు, తర్వాత ఇనుము సంబంధించిన రాణిగంజ్ ఏరియాలో చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా అటువంటి ఇనుము బిజినెస్లు, పాత సామాన్లు ఇలాంటి బిజినెస్లకి నెంబర్ 1లో అవుతారనమాట. ఇక బంధువుల ఇళ్ళకి మీరు వెళ్తూ ఉంటారు. ఆ బంధువులను మీ ఇళ్ళకి తీసుకొచ్చి చక్కగా మీరు పార్టీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతా కూడా కొత్త కొత్త ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. మొండి వాదన మీలో పెరిగిపోతూ ఉంటుంది. నేను చెప్పిందే కరెక్టు, ఇతరులు చెప్పేది వినేటటువంటి పరిస్థితి లేకుండా మీరు ఈ Makara Rasi వాళ్ళు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ Makara Rasi వాళ్ళు ఫోన్ పిచ్చోళ్ళు అయిపోతారు. ఫోన్ పట్టుకుని ఇక దాంతోనే టైం అంతా కూడా గడపడం అనేటటువంటిది ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల విద్యార్థులకి చదువు దూరం అయిపోతుంది. పెళ్ళైనటువంటి వాళ్ళని పెళ్ళాలు వదిలేస్తారు. ఈ ఫోనులతో కూర్చుంటున్నావు, నువ్వు ఫోన్లు చూసుకోరా, ఇంక నీకు పెళ్ళం ఎందుకు అని. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అసలే పాపం Makara Rasi వాళ్ళు కోర్టు సమస్యల్లో ఉన్నారు, కోర్టు గొడవల్లో ఉన్నారు. మరి ఇటువంటి కోర్టు గొడవలన్నీ కూడా మీకు అనుకూలంగా మీకు ఈ తీర్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు అంత చికాకు చికాకుగా ఉంటుంది. మీరు పని అంత కష్టపడుతున్నప్పటికీ కూడా యజమానులకు నచ్చదు. కాబట్టి డబల్ డబల్ కష్టాలు పడండి. కష్టపడడం వల్ల మీకు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు మీరు ఈ వారం.
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. ఇంట్లో చేయొచ్చు, గుళ్ళో బయట చేయొచ్చు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. చేసిన తర్వాత మీకు శనీశ్వరుడికి చక్కగా మీరు ఏం చేయాలండి, మీరు అభిషేకం మీ చేతులతో మీరు వేసుకోవచ్చు. పంతులు గారే మీకు వేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి పంతులు గారికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి మీరు కక్కుర్తులు పడకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన పారితోషికాలకు వాళ్ళకి ఇవ్వండి పాపం. అలాగే మీరు కూడా శనివారం నాడు వెళ్ళేసి మామూలుగా వేయండి, నూనెని వేసి ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రంతో చక్కగా మీరు చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది.